అది MCB protection sir. MCB protection అది. ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, మీరు కాలేదు సార్, అక్కడ లేదు సార్. వాళ్ళే. మీకు మేము చెప్తామా సార్? మీకు చెప్తున్నాం.
కాదు, దాన్ని ఒకటి ఆర్సీసీబీ అని ఒకటి అరేంజ్ చేసుకోవాలా?
లేదు, లేదు, మీకు కాదు, అక్కడ వాళ్ళు చేస్తుంటే.
రెడీ ఆర్సీసీబీ అని ఒకటి అంత అది మా తెలుసు ఇంజనీర్లకు తెలుసు అది ఆర్సీసీబీ అంటే. అంటే అది మనకు ఎక్కడైనా ప్రమాదం జరుగుతుందని లోపలికి పడిపోతుంది.
మరి షార్ట్ సర్క్యూట్ కాదు.
అంటే మెటీరియల్ పడుతుంది
ఐసోలేటరు ఈసోలేటరు అవి ఏం చేస్తాయంటే
సర్క్యూట్ కాదు.
ఆటోమేటిక్ కట్ అయిపోతుంది. ఆనే షార్ట్
ఏ సప్లై లేదా?
సప్లై పోయింది సార్. లేదు లేదు, పోయింది.
పోయింది పోయింది.
సప్లై పోయింది సార్. ఇది ఒక పని సార్, దీన్ని కూడా.
సరే.
ఏం బాబు, నావైతే మాకు తెలియదు కదా.
అవి
ఇంకా మీకు ఇన్పుట్ మాకేం తెలుస్తుంది బాబు?
మేము ఇచ్చుకోవాలంటావా అవి?
అది ఎట్ట? ఆహా, అది
చెక్ చేసుకొని ఇస్తాం అది. ఓకే, అది ఓకే ఓకే
అట్లా.
అదే సార్ చెప్పింది, అదే.
ఓకే, అది కూడా ఏం ప్రాబ్లం లేదు.
ఇదే కట్టి పెడితే చెప్తా.
ప్లగ్గులేసి మీకు ఇచ్చినాం, అది కూడా ఏం ప్రాబ్లం లేదు.
అట్లా కాదు, నువ్వు ఏం వేసినా బిగించా కానీ ఇప్పుడు మేము సప్లై ఇస్తాం. ఇచ్చిన తర్వాత మీరు చూసుకోండి అంటుండా.
సరే సరే, చూసుకుంటాను.
అట్లా
స్కూల్ ఎవరు ఉంది అన్నలో తీద్దాం అన్న స్కూల్
ఇది స్క్రూ డ్రైవర్ ఉంది కానీ ఉండు, ఇది స్క్రూ డ్రైవర్ కాదు. ఇది ఏం చేసినారంటే లోపల రాసు నట్టుది.
అవునా?
ఇందాక ఇరిగిపోయింది అది. మీరు తీసేటప్పుడు నాలుగు.
Incoming, outgoing.
Incoming.
Outgoing. ఇదే అవుట్ గోయింగ్, ఇదే అవుట్ గోయింగ్.
అన్నీ అవుట్ గోయింగ్ కాలిపోయినాయి, ఇన్కమింగ్ బాగానే ఉన్నాయి.
సరే.
ఇంకా. చెక్ చేయనా?
మీరు చూసినారా? సరే.
ఇంకా చేయలేదు, చెక్ చేస్తున్నాం.
ఏం వచ్చినాయి వాల్యూస్? ఏం చూసినారు మీరు?
ఏం చేయాలి? ఎక్సిలేటర్ కాలిపోయింది అంతే.
అవును బాబు, ఇది ఎట్లా దగ్గర చేసినారంటారు మీరు?
అవేం చూడలేదు సార్.
మళ్ళీ చూడకుండా ఎట్లా అనుకుంటున్నాను, ఎట్లా అనుకుంటున్నాను?